నేను డాక్టర్ కర్రి రామారెడ్డి, ఒక మానసిక వైద్యుడిని. రాజమహేంద్రవరంలో మానస హాస్పిటల్ డాక్టర్గా మీ అందరికీ తెలిసిన వాడిని. పైగా ఇంకొక విధంగా మీకు తెలిసిన వాడిని ఏమిటంటే, కేవలం మానసిక వైద్యుడిగా కాకుండా రకరకాల విభిన్నమైనటువంటి డిగ్రీల్లో ప్రపంచ రికార్డు స్థాపించినటువంటిది. అలాగే doctor B C Roy national award ద్వారా ఒక మంచి ఫిజిషియన్స్కి ఇచ్చేటటువంటి అవార్డు రాష్ట్రపతి చేత తీసుకోవడం, ఇలాంటి విషయాలుగా మీకు అందరికీ తెలిసిన వాడిని. కొన్ని విషయాలు మీతో పంచుకుందామని అనుకుంటున్నాను. ఈ ఈ కరోనా వల్ల కొన్ని వేల ప్రాణాలు పోవడం, కొన్ని లక్షల మంది ఇబ్బందులు పడడం, అలాగే కోట్ల కోట్ల రూపాయల వాణిజ్యం అనేది దెబ్బతినడం అనేది జరిగిన మాట వాస్తవమే. కానీ దీనివల్ల డాక్టర్లు మాత్రం వాళ్ళకి ఒక చిన్న ఉపకారం జరిగింది అని అనుకోవచ్చు. ఏ విధంగా అంటే, ఏది జరిగినా సరే డాక్టర్లు నిజానికి మమ్మల్ని కొట్టేస్తున్నారండి, మా హాస్పిటల్ బాధ పెట్టేస్తున్నారండి, మా హాస్పిటల్ బదలు కొట్టేస్తున్నారండి, ఇలా అయితే ఏం బతకమంటారు అని చెప్పేసేసి డాక్టర్లు మొరపెట్టుకుంటుంటే, కోర్టుకు వెళ్ళినా సరే కోర్టులో వచ్చే సమాధానం ఏంటంటే, మీ వృత్తి మీరు చేసుకోండి, మామూలుగా మీకంటూ వేరే చట్టం ఏంటి, వేరే రక్షణ చట్టం ఏమక్కర్లే, మామూలు చట్టాలు చాలు అని చెప్పేసేసి కసిరేసి పంపిస్తారు. ఏ జూనియర్ డాక్టర్లన్నా మాకు రక్షణ లేదు, మాకు స్టైఫండ్ ఇలా ఇస్తున్నానంటే ముందు డ్యూటీలో చేరండి, ప్రతి ఏటా కూడా జోడాలకు అక్షింతలు అనేటువంటి వార్త. ఇంకా డాక్టర్ల పట్ల ఎక్కడా కూడా సాఫ్ట్ కార్నర్ లేదు. అలాంటిది ఈ కరోనా వచ్చిన తర్వాత ఒక పక్క నుంచి చైనా లాంటి చోట్ల ఎవరన్నా డ్యూటీకి రాకపోయినట్టయితే జైల్లో పారేస్తూ ఉంటే అనేటటువంటి మరీ నియంత్రణతో పోకట్లో చూస్తాం. ఇక్కడ ఎవరు చెప్పక్కర్లేకుండానే డాక్టర్లు ఎవరు కూడా డ్యూటీలు మానేది ఏం లేదు. ఎలాంటి కేసు వచ్చినా సరే చేయడానికి సిద్ధపడతారు. డాక్టర్లు ఎంతోమంది చచ్చిపోయారు, వాళ్ళు కరోనా వైరస్ బారిన పడి చచ్చిపోయారు. అయినప్పటికీ కూడా అబ్బాయి ఈ కేసు మేము ముట్టుకోండి అని అనకుండా డాక్టర్లు ఏమిటి, నర్సులు ఏమిటి వాళ్ళు చేస్తుంటే ప్రజల్లో కొంచెం సాఫ్ట్ కార్నర్ అనేది, డాక్టర్లు అంటే కమర్షియల్ పీపుల్, వీళ్ళు ఎప్పుడు కూడా ఎక్స్ప్లాయిట్ చేస్తారు అనేటటువంటి పోయి వీళ్ళు నిజంగా త్యాగమూర్తులు అనేటటువంటి ఒక పాజిటివ్ కార్నర్ కూడా మనం చూడడం అనేది అది ఒకటి ఒక మంచి విషయంగా అనుకోవచ్చు.